జిల్లాల్లోనూ హైడ్రా తరహా వ్యవస్థ, అందరి లెక్కలు తెలుస్తాం, ఆక్రమణల వల్లే వరదలు. సాగర్ కాలువలో మాజీ మంత్రి పువ్వాడ కాలేజ్, హరీష్ రావు మీరొచ్చి కూల్చేయండి. కలెక్టర్లు తక్షణం రంగంలోకి దిగాలి. ప్రతిపక్ష నేత లెక్క ఫామ్ హౌస్ లో పండుకోలే. అమెరికా నుంచి కేటీఆర్ మతి లేని మాటలు, వరద సమయంలో రాజకీయ విమర్శల తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. వాస్తవానికి ఈనాడు సిటీలో ఏదైతే హైడ్రా కమిషన్ వ్యవహరిస్తుందో ఈ తెలంగాణ రాష్ట్రం మొత్తం వర్తించాలని చెప్పి ఎన్నో స్వాగతాలు రావడం జరిగింది. ప్రజలు హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో చెరువులు ఆక్రమణకు గురయ్యాయి కాబట్టి సో చెరువులు ఎక్కడున్నా చెరువులే, ఉన్నటువంటి కాల్వలు ఎక్కడున్నా కానీ కాల్వలే, ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నటువంటి మరి నిర్మాణాలను కూల్చేస్తూ ఆ కాల్వను ఏదైతే కబ్జా చేసి అక్రమంగా భూ కబ్జాలు చేసి ఉన్నటువంటి బడా నాయకులు, ఉన్నటువంటి అవినీతి అధికారులు కబ్జాలు చేసినారు. కాబట్టి ఈనాడు వర్షాకాలంలో సిటీలో ఏ విధంగా పరిస్థితులు ప్రజలందరూ చూసుకోవచ్చు. కాబట్టి ఈనాడు రేవంత్ రెడ్డి గారు ప్రతి ఒక్కరి లెక్కలు తీరుస్తా, ఎవరైనా సరే కాంగ్రెస్ పార్టీ లీడర్లు అయినా సరే, టీఆర్ఎస్ లీడర్లు అయినా సరే, బీజేపీ లీడర్లు అయినా సరే చట్టానికి ఎవరు చుట్టం కాదన్నట్టుగా మరి హైడ్రా కమిషన్ ప్రతి ఒక్కరి మీద యాక్షన్ తీసుకుంటుంది. ఇప్పటికే నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరు అక్రమ నిర్మాణాలు కూల్చేస్తున్న పేదోళ్ళ నిర్మాణాలు కూడా ఈనాడు కూల్చేయడం జరుగుతుంది. కొంతగా పేద ప్రజలు బాధపడుతున్నారు. సో ఆ పేద ప్రజలకు ఎవరైతే కబ్జాలు చేసి అమ్మినారో ఖచ్చితంగా ఆ డబ్బులు వచ్చే విధంగా కూడా హైడ్రా కమిషన్ నిర్ణయం తీసుకోవాలి. బడా బడా బాబులు అధికారుల నిర్లక్ష్యం వల్ల ఈనాడు పేదలు కూడా బాధపడుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా పేదవారి గురించి కూడా రేవంత్ రెడ్డి గారు ఆలోచించాలి. ఈనాడు వారు తక్కువ రేట్లకు వచ్చిందని చెప్పేసి ఆ నాలాల మీద కబ్జాలు చేసి ఏదైతే ఉన్నటువంటి నాయకులు అమ్మినారో ఖచ్చితంగా అధికారుల ద్వారా కానీ ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు ఎవరైతే అమ్మినారో లీడర్ల మీద యాక్షన్ తీసుకోవాలి, డబ్బులు నిరుపేదలకు వచ్చేలాగా చూడాలి అని చెప్పేసి కోరుకుంటున్నాము. సో ఈ విధంగా మరి రేవంత్ రెడ్డి గారు అన్ని లెక్కలు తెలుస్తాం, ఉన్నటువంటి జిల్లాలలో కూడా హైడ్రా కమిషన్ వర్తింపజేస్తాం అన్నట్టుగా ఈనాడు గ్రామ స్థాయిలో కూడా చెరువులు కబ్జాలు అవుతున్నాయి కాబట్టి అందరి మీద యాక్షన్ తీసుకుంటాం. చెరువుల పునరుద్ధరణకు హైడ్రా కమిషన్ శ్రీకారం చుట్టింది కాబట్టి వందల మంది ఈనాడు బాధపడుతుండొచ్చు, కానీ వేల మంది లక్షల్లో స్వాగతిస్తున్నారు హైడ్రా కమిషన్ ని. చెరువులను కాపాడుకోవాలి. సో భూగర్భ జలాలు అడుగట్టిపోకుండా ఈనాడు హైడ్రా కమిషన్ తీసుకున్న నిర్ణయం ప్రజలందరూ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి తెలంగాణ రాష్ట్రానికి మొత్తం ఈ హైడ్రా కమిషన్ విస్తరించేలా చూడాలని చెప్పేసి కూడా ప్రజలందరూ స్వాగతిస్తున్నారు. మేము కూడా దీన్ని కోరుకుంటున్నాం.